ये डेल्टा है, अलॉय व्हील वाला, ये Alpha है।
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్న ఈ వెహికల్స్ ఇక్కడనే ఢిల్లీలో ఉన్నాయండి. ఇవి రెండు వెహికల్స్. ఇదొకటి S Cross 2015 model, 2015 model Alpha variant, push button start. ఆ వెహికల్ ఏమో 2015 16 రిజిస్ట్రేషను. అది డెల్టా అండి, ఎస్ క్రాస్ డెల్టా, చాబీ స్టార్ట్ ఉంటుంది. 1.6 అది, ఇది 1.3 అండి. ఈ వెహికల్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది 2015 S Cross Alpha push button start vehicle. Vehicle చాలా బాగుందండి. రెండు కీస్ ఉన్నాయండి దీనికైతే, 2 కీస్ ఉన్నాయి. DL 2C AQ 2409, 2015 model, Alpha push button start. Back left side tyre, front left side tyre, back right side tyre అయితే 80% ఉందండి. Front right side tyre. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదండి, అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. స్టార్ట్ ఇది stereo controller, cruise controller, screen వస్తుందండి. ఏసీ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ స్క్రీన్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. 82,255 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు.
Stereo control, cruise controller, push button start, AC, seat కవర్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది 2015, 16 registration. Two keys ఉన్నాయండి ఈ వెహికల్ కూడా. చూసుకోవచ్చు, రెండు కీస్ ఉన్నాయి. ఈ వెహికల్ కూడా రెండు కీస్ ఉన్నాయి. వెహికల్ నెంబర్ వచ్చేసి DL 12 CJ 2574 ఇది.
हाँ, समझो आप साथ जाऊंगा ना, साथ जाऊंगा तो।
ఇది 2015 S Cross 1.6 variant అండి ఇది. అలాయ్ వీల్స్ ఉన్నాయి.
पीछे से मुझे।
అయితే 75,332 కిలోమీటర్ తిరిగింది. ఇది డెల్టా అండి. ఇది డెల్టా వేరియంట్ 1.6 ఇది.
ये फीचर है।
ఆటోమేటిక్ మిర్రర్ ఫోల్డ్ ఉంటుంది రెండు వెహికల్స్లకు కూడా. మీకు
6 gear.
Stereo control, volume control, దీని క్రూజ్ కంట్రోల్ రాదండి. ఇది డెల్టా వేరియంట్. ఇది 1.6 కాబట్టి సిక్స్ గేర్స్ ఉంటాయి.
అంజీ సార్, ఇది 1.6 అండి, ABS. Oil కూడా చేంజ్ చేసిర్రు.
चेंज करवा।
ఆహా. ఇది 1.4 అండి, 1.3, 1.3 ఇది. వెహికల్ చాలా బాగుంది. వద్దు. అలాగే ఫ్రెండ్స్, ఈ రెండు వెహికల్స్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇది వెహికల్ 2015 మోడల్ అండి, Alpha variant, S Cross, diesel, manual, రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఇక్కడ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. దీని యొక్క ధర అయితే 3,80,000 చెప్తాడు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఆ వెహికల్ కూడా ఇది 2015, 16 రిజిస్ట్రేషన్, 1.6 అండి. ఇది 1.6, 6, 6 గేర్స్ ఉంటాయండి. 6 స్పీడ్ అంటారు, 6 గేర్స్ ఉంటాయి. వెహికల్ చాలా బాగుంది. 75,000 కిలోమీటర్ ఏమో తిరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చూపించిన. ఈ వెహికల్ కూడా 3,80,000 చెప్తుండు, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలండి. ఈ రెండు వెహికల్స్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్స్ కూడా రెండు కీస్ ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.